కొంతమంది అడిగారు ఈ సందేహం, అయ్యా మాకు ఏదైనా ఒక గ్రహము ఒక గ్రహము స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అది మనకి ఎలా ఉపయోగపడుతుంది? స్వక్షేత్రం అంటే ప్రతిసారి ఉపయోగపడుతుందా? స్వక్షేత్రంలో ఉన్న గ్రహాలు అసలు రాజయోగాన్ని ఎలా ఇస్తాయి? ఇవన్నీ కూడా కొన్ని సందేహాలు వచ్చాయి కొంతమందికి, అది నివృత్తి చేసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. చాలా మంచి విషయం అండి ఈరోజు చెప్పేది. మోరోవర్ ఇది చాలా ఇంపాక్ట్ ఉండే ఈ కాంబినేషన్ అనమాట ఇప్పుడు నేను చెప్పేది. అదేమిటంటే కనుక కొంతమంది అడిగారు ఈ సందేహం, అయ్యా మాకు ఏదైనా ఒక గ్రహము ఒక గ్రహము స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అది మనకి ఎలా ఉపయోగపడుతుంది? స్వక్షేత్రం అంటే ప్రతిసారి ఉపయోగపడుతుందా? స్వక్షేత్రంలో ఉన్న గ్రహాలు అసలు రాజయోగాన్ని ఎలా ఇస్తాయి? ఇవన్నీ కూడా కొన్ని సందేహాలు వచ్చాయి కొంతమందికి, అది నివృత్తి చేసుకుందాం. ఈ జ్యోతిష్యం అనేదండి పరాశర పద్ధతి చాలా అదృష్టం మనకు కలగడం అన్నది దాన్ని ఉపయోగించుకోవడంలో ఉంటుంది. ఇక్కడ తప్పుదోవ పట్టించే వాళ్ళు ఉంటారు, మంచి మార్గంలో తీసుకువెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎవరు తప్పుదోవలో పట్టిస్తున్నారు, ఎవరు మంచి దారిలో తీసుకువెళ్తున్నారు అనేది మీకే అర్థం అవ్వాలి. అది అది మేము ఎవరోనో చెప్తే కాదు, మనకు స్వతహాగా అది అర్థం అవ్వాలి. అందుకని పరాశర పద్ధతిని జాగ్రత్తగా మీరు నేర్చుకుంటే కొన్ని మెలకువలు మీకు అర్థమైతే ఎక్కడ ఇబ్బందులు ఉంటాయి మన జీవితంలో, ఎక్కడ రాజయోగం ఉంటుంది, ఎక్కడ ధన నష్టం ఉంటుంది, ఎక్కడ ధనలాభం ఉంటుంది అన్న విషయాలన్నీ కూడా మనం చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. అందులో భాగంగా ఇప్పుడు స్వక్షేత్రంలో ఉన్న గ్రహాలు ఇచ్చే రాజయోగం గురించి తెలుసుకుందాం. ఒక ఉదాహరణతో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాన్ని బట్టి మిగతా రాసుల్లో ఉన్న గ్రహాలన్నీ కూడా అలా తీసేసుకోవచ్చు మనము. ఇక్కడ మొట్టమొదటిగా చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఏదో ఒక రాశిని తీసుకుందామండి. ప్రతిసారి మేషరాశి నుంచే మనం ఫాలో అవుతాం కాబట్టి ఇప్పుడు చివరి రాశి అయిన మీనరాశి తీసుకుని వెళ్దాం. మీనరాశి ఉంది, దానికి అధిపతి ఎవరో చూసుకోవాలి. ఏ రాశికి అధిపతి ఎవరో తెలుసుకోండి ఫస్ట్. నేను ఇక్కడ ఎగ్జాంపుల్ మీనరాశి తీసుకుంటున్నాను. మీనరాశి అధిపతి ఎవరు? గురువు కదా, రాశ్యాధిపతి గురువు. సరే, ఇప్పుడు ఆ మీనరాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయో చూసుకోవాలి. శ్రద్ధగా వినండి. మీనరాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయో చూసుకోవాలి.
పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు మీనరాశికి చెందినవి. ప్రతి రాశిలో కూడా మూడు నక్షత్రాలు ఉంటాయి, తొమ్మిది పాదాలు ఉంటాయి. ఇది ఫస్ట్ మొట్టమొదటిగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం. పూర్వభద్ర నాలుగో పాదము ఒక నక్షత్రము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు ఒక నక్షత్రము, రేవతి నాలుగు పాదాలు ఒక నక్షత్రం, మూడు నక్షత్రాలు వచ్చాయి. ఇక్కడ పూర్వభద్ర నాలుగో పాదం ఒక పాదం వచ్చింది, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, నాలుగు నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది పాదాలు సరిపోయాయి. ఇప్పుడు ఈ నక్షత్రాలకి అధిపతులు ఎవరో తెలుసుకోవాలి మనం. ఈ నక్షత్రాలకి అధిపతులు ఎవరో తెలుసుకోవాలి. పూర్వభద్ర నాలుగో పాదం, పూర్వభద్ర నక్షత్రాధిపతి ఎవరు? గురువు. ఇక్కడ పూర్వభద్ర నక్షత్రాధిపతి తీసుకోవాలండి, ఓకేనా? పాదాల అధిపతులు కూడా కాదు. పూర్వభద్ర నక్షత్రానికి అధిపతి గురువు, ఉత్తరాభద్ర నక్షత్రానికి అధిపతి శని, రేవతి నక్షత్రాధిపతి బుధుడు. మనకంతా తెలిసినవేవి, గురువు, శని, బుధుడు. ఇప్పుడు ఈ గురువు, శని, బుధుడు, ఆ రాశ్యాధిపతి ఎవరు? గురువుతోటి. అంటే ఈ గురువు నుంచి కేంద్రాల్లో ఉన్న, మరి పూర్వభద్ర నక్షత్రం కూడా తీసుకోకలేదు, ఎందుకంటే గురువు గురువుతో కలిసి ఉండడం జరగదు కదా. మిగతా రెండు తీసుకోండి, ఎవరు? శని, బుధుడు. గురువు ఆయన స్వక్షేత్రంలో ఉండి, మీనరాశిలో ఉండి, ఆ నక్షత్రాధిపతులు అంటే ఉత్తరాభద్ర నక్షత్రాధిపతి, రేవతి నక్షత్రాధిపతి శని మరియు బుధుడు గురువు నుంచి కేంద్రాల్లో ఉండాలి. ఇక్కడ ఒకటి అన్నది కోణము కేంద్రము రెండు అవుతుంది కాబట్టి ఈ ఒకటి అన్నది తీసేసేయండి. గురువుతో కలిసి ఉండడం అన్నది తీసేసేయండి. గురువుతో కలిసి ఉండడం కాకుండా గురువు నుంచి ఈ గ్రహాలు కేంద్రాల్లో ఉండాలి. కేంద్రాల్లో ఉన్నప్పుడు ఆ శని మరియు బుధుడు రాజయోగాన్ని ఇస్తాయి. ఇక్కడ గురువు కాదండి ఇచ్చేది రాజయోగాన్ని, ఆ శని మరియు బుధుడు. కేంద్రాల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉన్నా సరే వాళ్ళు ఖచ్చితంగా రాజయోగాన్ని ఇచ్చి తీరాల్సిందే, గురువు నుంచి కేంద్రాల్లో ఉన్నప్పుడు. ఇది ఫస్ట్ పాయింట్. ఎందుకు? రాస్యాధిపతి అయిన గురువు ఆ రాశిలో ఉన్న నక్షత్రాధిపతులు ఈ గురువుకి కేంద్రాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి విష్ణు యోగం పడుతుంది. కోణాలనేమో మనం లక్ష్మీ స్థానాలు అంటాము, ఈ కేంద్రాలనేమో విష్ణు స్థానాలు అంటాము. ఆ విష్ణుమూర్తి యొక్క బలం వలన వీళ్ళకి రాజయోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు.
చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. గురువు నుంచి ఒకసారి ఆయన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతులైన శని బుధుడు మీకు కేంద్రంలో ఉన్నారో లేదో చూసుకోండి. ఇదొక పాయింట్. ఇంకా అలాగే ఉండాలని రూల్ ఉండదు కదా అందరికీ. ఇంకా ఎలా ఉంటే రాజయోగాలు ఇస్తాయి ఈ శని మరియు బుధుడు అంటే కనుక, ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్పేసి మనం మరలా అందులోనే వేరే కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఇక్కడ బుధుడినే తీసుకోండి మీరు ఉదాహరణకి. ఈ గురువు నుంచి కేంద్రాల్లో ఉన్నప్పుడు చూడండి ఎక్కడ ఉంటుంది, మిథునం ఆయన స్వక్షేత్రము, కన్య ధనస్సుల్లో ఉండడం జరుగుతుంది చూడండి. శని కూడా అంతే. అలా ఉన్నప్పుడు విపరీత రాజయోగాన్ని ఇస్తాయి ఆ గ్రహాలు. మంచి రాజయోగం పడుతుందండి ఆ జాతకులకి. ఆ దశల్లో వీళ్ళకి ధనయోగాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఆ గురువు నుంచి కేంద్రాల్లో ఉన్నప్పుడు. ఎందుకంటే గురువు యొక్క రాస్యాధిపతి, అదే మీనరాశికి రాస్యాధిపతి అయిన గురువు ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు. అందులో ఉన్న నక్షత్రాధిపతులు ఆయన కేంద్రాల్లో ఉంటే చాలా మంచి యోగాలు ఉంటాయి. ఇక్కడ కొంచెం ఏంటంటే గమనించుకోవాల్సింది, ఆ గ్రహంతో కలిసి ఉన్నప్పుడు బాగుంటుంది అంటారు కానీ కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటారండి. అందుకే నేను ఎప్పుడు వాటితో కలిసి ఉండడం గురించి చెప్పను నేను. ఎందుకంటే ఒకటి లగ్నము అదే ఈ గురువుతో కలిసి ఉన్నప్పుడు అది కోణము కేంద్రము రెండు అవుతాయి కాబట్టి కలిసి ఉండడం తీసుకోవద్దు. ఎందుకంటే మిగతా గ్రహాలు తీసుకున్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి అక్కడ. ఉదాహరణకి మనం ఇంకో రాశి ఏదైనా తీసుకున్నాం అనుకోండి, అందులో నక్షత్రాధిపతులు తీసుకున్నప్పుడు అక్కడ పితృదోషాలు తగిలే అవకాశాలు కూడా ఉంటాయి కదా. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కలిసి ఉన్నప్పుడు మాత్రం చెక్ చేసుకోండి. కలిసి ఉండకుండా కేంద్రాల్లో ఉంటే మాత్రం సూపర్, మీకు చాలా బాగుంటుంది. నేనైతే అదే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. అంటే నాలుగు ఏడు పది స్థానాలు అనుకోండి ఆ గ్రహం నుంచి, అంతే. తర్వాత ఇప్పుడు గురువు మీనరాశిలో ఉన్నారు కదా, ఆయన స్వక్షేత్రంలో ఉన్నారు. ఆ గురువు నుంచి ఆయన యొక్క కారక స్థానాల్లో రెండు ఐదు తొమ్మిది పదకొండు స్థానాల్లో కనుక ఏ గ్రహాలు ఉన్నా సరే, ఏ గ్రహాలు ఉన్నా సరే, ఈ శని బుధుడే కాదు, అవి కాకుండా మిగతా గ్రహాలు ఏ ఉన్నా సరే వాళ్ళకి విపరీత ధనయోగం కలుగుతుంది. ఏ గ్రహాలు ఉన్నాయో గ్రహాల యొక్క మహర్దశలు విపరీతంగా రాణిస్తాయి వాళ్ళకి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ గురువు తీసుకున్నాను. మీరు ఇంకో గ్రహం ఏదైనా తీసుకుని ఆయన స్వక్షేత్రం నుంచి చూసుకున్నారనుకోండి, అక్కడి నుంచి ఆ కారకస్థానం తీసుకోవాలి. అందులో ఆ నక్షత్రాధిపతులు ఆ గ్రహానికి కేంద్రాల్లో ఉండాలి, అంతే, సింపుల్. అర్థమైంది కదా మీకు? ఉదాహరణకి మేషరాశి తీసుకున్నాం అనుకోండి, అశ్విని భరణి కృత్తిక అందులో ఏంటి? అశ్విని కేతువు, భరణి శుక్రుడు, కృత్తిక రవి. ఈ నక్షత్రాధిపతులు కుజుడికి కేంద్రాల్లో ఉండాలి. అంటే నాలుగు ఏడు పది స్థానాల్లో ఉండాలి. కలిసి ఉండడం గురించి మాట్లాడిన ఇక్కడ నేను, అది కొంచెం ఇబ్బంది. ఎందుకంటే అక్కడ కుజుడు కేతువు కలుస్తారు మరలా, అది మరలా ఇంకొక ఇబ్బంది కలుగుతుంది. ఆయన స్వక్షేత్రంలో కుజుడు ఉన్నప్పటికీ కూడా నాలుగు ఏడు పది స్థానాలు అయితే బాగుంటుంది. తర్వాత కుజుడి నుంచి మూడు ఆరు స్థానాల్లో, మరి కుజుడికి ఈ కారక స్థానాలు మూడు ఆరు కదా, ఈ మూడు ఆరు స్థానాల్లో ఏ గ్రహాలున్నా గ్రహాలు ధనయోగాన్ని ఇస్తాయి. అలాగే వృషభ రాశికి వెళ్ళండి, రాశ్యాధిపతి శుక్రుడు, అందులో ఏ నక్షత్రాలున్నాయో చూసుకోండి. నక్షత్రాధిపతులు శుక్రుడి నుంచి కేంద్రాల్లో ఉండాలి. శుక్రుడి నుంచి సప్తమంలో ఏ గ్రహాలు ఉన్నా సరే వాళ్ళకి మంచి ధనయోగం కలుగుతుంది. మిథున రాశి తీసుకోండి, బుధుడు, అందులో ఏ నక్షత్రాలు ఉన్నాయో చూసుకోండి. ఆ నక్షత్రాధిపతులు బుధుడికి కేంద్రాల్లో ఉండాలి, చాలా మంచి ధనయోగాన్ని ఇస్తాయి. తర్వాత బుధుడికి కారకస్థానం పదో స్థానము. ఆ పదో స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు ఈ నక్షత్రాధిపతులైనా ఉండొచ్చు, వేరే గ్రహాలైనా ఉండొచ్చు, ఎవరు ఉన్నా సరే మంచి రాజయోగాన్ని ఇస్తాయి. ఈ నక్షత్రాధిపతులు ఉన్నట్లయితే అది మరింత విపరీత ధనయోగాన్ని ఇస్తుంది. అర్థమైందా మీకు? ఈ గ్రహాలు ఆ రాస్యాధిపతుల దగ్గర నుంచి ఆ రాస్యాధిపతి యొక్క కారకా స్థానాల్లో ఆ రాస్యాధిపతి యొక్క నక్షత్రాధిపతులు ఉన్నారు కదా, కన్ఫ్యూజ్ అవ్వకండి ఇక్కడ. ఇప్పుడు మీనరాశి తీసుకున్నాం, గురువు శని మరియు బుధుడు, ఉత్తరాభాద్ర రేవతి తీసుకుంటే అక్కడ గురువే నక్షత్రాధిపతి అయ్యాడు కాబట్టి పూర్వభద్ర పక్కన పెట్టేసేయండి. ఆ శని బుధుడు గురువు నుంచి రెండులో ఐదులో తొమ్మిదిలో పదకొండులో ఆయన కారకస్థానాల్లో ఉన్న విపరీత ధనయోగాన్ని ఇస్తారు వాళ్ళు. ఎవరిస్తారు? శని మరియు బుధుడు. ఇక్కడ అది మనం తీసుకోవాల్సింది. కర్కాటకం తీసుకోండి, ఇప్పుడు మిథునం అయిపోయింది కదా, కర్కాటకం తీసుకోండి. ఆ కర్కాటకానికి రాశ్యాధిపతి ఎవరు? చంద్రుడు. ఫైన్. చంద్రుడు కర్కాటకంలో ఉన్నప్పుడు, ఆయన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు కర్కాటక రాశి అవుతుంది వాళ్ళది. ఓకే, అందులో ఏ నక్షత్రాలు ఉంటాయో తీసుకున్న నక్షత్రాధిపతులు కనుక ఈ చంద్రుడికి కేంద్రాల్లో ఉన్న చంద్రుడి యొక్క కారకస్థానం ఏంటి? చతుర్థ స్థానం. ఆ చతుర్థ స్థానంలో ఉన్న విపరీత ధనయోగం పడుతుంది. ఆ కారక స్థానంలో నక్షత్రాధిపతులే కాదు, ఏ గ్రహాలు ఉన్నా సరే వాళ్ళకి మంచి ధనయోగాలు కలుగుతాయి. అదొకటి చాలా మంచి పాయింట్ ఇది. ఎందుకంటే మరి కారకస్థానంలో నక్షత్రాధిపతులే ఉండాలని రూల్ లేదు కదా. ఇంకో గ్రహం ఏదైనా ఉందనుకోండి, మీరు అదృష్టవంతులు. అలాగే సింహం తీసుకుంటాము, రవి ఆయన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రాలు ఏమున్నాయో చూసుకుని ఆ నక్షత్రాధిపతులు రవి నుంచి కేంద్రాల్లో ఉన్నారా లేదా చూసుకోండి. సింపుల్. రవి యొక్క కారకస్థానము లగ్నము అంటే అక్కడ ఆ రవితోటి కనుక ఏ గ్రహాలు కలిసి ఉన్నా సింహంలో రవి ఉన్నప్పుడు అక్కడ రాజయోగాన్ని ఇస్తాయి, ధనయోగాన్ని ఇస్తాయి. అలాగే కన్య తీసుకుంటాం, మరలా బుధుడే. తుల తీసుకుంటాం, మరలా శుక్రుడే. వృశ్చికం తీసుకుంటాం, మరలా కుజుడే.
ధనస్సు తీసుకుంటాం, మళ్ళా గురువే. మకరం తీసుకుంటాము, శని. ఆ మకరంలో ఏ నక్షత్రాలు వచ్చాయో చూసుకోవాలి. శని ఆయన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు ఇక్కడ మకరం కానీ కుంభం కానీ, ఇప్పుడు మకరం కుంభం తీసుకోండి, శని యొక్క స్వక్షేత్రాలు అవి, మకర రాశి కుంభరాశి. ఆయన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు ఇక్కడ చాలామందికి ఇలాగ స్వక్షేత్రంలో ఉండడం జరుగుతాయి గ్రహాలు. వాళ్ళు అదృష్టవంతులు. స్వక్షేత్రంలో ఉన్న గ్రహాలు చాలా మేలు చేస్తాయి. ఇంకా ధనయోగాలు ఎలా కలుగుతాయో చూసుకోవాలంటే ఇప్పుడు మకరం కుంభం తీసుకున్నాం అనుకోండి, ఆయన సొంత రాశిలో ఉండడం జరిగింది శని. అందులో ఏ నక్షత్రాలు ఉన్నాయో చూసుకుంటాం. నక్షత్రాధిపతులు ఎవరో తెలుసుకోండి. ఆ నక్షత్రాధిపతులు ఈ శనికి కేంద్రాల్లో ఉన్న శని యొక్క కారక స్థానాలు ఏంటి? ఎనిమిది పన్నెండు. అంటే శని నుంచి ఎనిమిదిలో కానీ శని నుంచి పన్నెండులో కానీ ఈ నక్షత్రాధిపతులున్న వాళ్ళకి విపరీత ధనయోగం కలుగుతుంది. వాళ్ళు ఇబ్బందులు పడతారు, చాలా ఇబ్బందులు పడతారు. శని దగ్గర నుంచి అష్టమంలో కానీ శని నుంచి వ్యయంలో కానీ గ్రహాలు ఉన్నప్పుడు అయినప్పటికీ కూడాను వాళ్ళకి అదృష్టం అన్నది కలుగుతుంది ఖచ్చితంగా. వీళ్ళు ఏదో ఒక సాధించడానికి జన్మిస్తారు. ఇంకా శని నుంచి కనుక శని యొక్క రాశి మకర రాశిలో ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతులు శని నుంచి కేంద్రాల్లో ఉన్నట్లయితే అది మాత్రం విపరీత ధనయోగం అండి. ఇది మీరు రాసి పెట్టేసుకోవచ్చు. వాళ్ళు చాలా అదృష్టవంతులు. అసలు ఎంత మంచి ఫలితాలు కలుగుతాయంటే ఆ దశల్లో వాళ్ళు చెక్ చేసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. మంచి పేరు ప్రఖ్యాతలు రావడము, మంచి ధనలాభాలు కలుగుతూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. కారక స్థానంలో మాత్రం ఉంటున్నప్పుడు శనికి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే పైనుంచి ఒక్కసారిగా కింద పడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. శని నుంచి అష్టమంలో కానీ శని నుంచి వ్యయంలో కానీ గ్రహాలు ఉన్నప్పుడు ఒక్కసారిగా టాప్ లెవెల్కి వెళ్ళి కింద స్పాట్లో పడిపోతారు వాళ్ళు. అది కూడా చెక్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి శనితోటి మాత్రం. ఇదండి ఈరోజు కాన్సెప్ట్. కాబట్టి ఎవరికి ఏదైనా స్వ ఈ స్వక్షేత్రంలో గ్రహాలు ఉన్నప్పుడు అందులో ఉన్న నక్షత్రాధిపతులు ఆ గ్రహానికి కేంద్రాల్లో ఉన్నాయో లేదో చూసుకోండి. ఆ గ్రహం యొక్క కారకస్థానంలో ఉన్నాయో లేదో చూసుకోండి. ఉంటే కనుక వాళ్ళకి విపరీత రాజయోగం ధనయోగం కలుగుతుంది. వాళ్ళు చాలా కష్టపడతారు, కష్టపడాలి. కష్టపడితేనే వాళ్ళకి ఫలితం దక్కుతుంది. మీరు వంద శాతం కష్టపడండి, వంద శాతం ఫలితము పొందండి. అంతేగాని వంద శాతం కష్టపడితే యాభై శాతం ఫలితం ఉండదు ఇక్కడ. మీరు వంద శాతం కష్టపడండి, వంద శాతం ఫలితము పొందండి. అదేంటంటే వంద శాతం కష్టపడితే వంద శాతం వచ్చేస్తుంది కదా అంటే వస్తుందని రూల్ ఉందా? లేదు. వంద శాతం కష్టపడుతుంటే యాభై నలభై శాతం రిజల్ట్ వస్తున్న వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే నలభై కంటే తక్కువ ఫెయిల్ అంటే.
కానీ వీళ్ళకి అలా కాదు. ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉన్న వాళ్ళకి మీరు వందకు వంద కష్టపడాలండి ఫస్ట్. ఇక్కడ రాజయోగం అన్నారు గురువు గారు, ధనయోగం అన్నారు, అయితే నేను కూర్చుంటే రాజయోగం వస్తుంది, నేను కూర్చుంటే ధనయోగం వస్తుంటే, కూర్చుంటే ఎక్కడి నుంచి వస్తాయి ధనయోగాలు రాజయోగాలు వస్తాయా? అసలు నేను చెప్పడం కూడా చాలా తప్పు అవుతుంది. అప్పుడే కష్టపడాలి. ఈ గ్రహస్థితి ఉన్న వాళ్ళు కష్టపడ్డారంటే వాళ్ళకి ధనయోగం రాజయోగం వస్తుంది. అది నేను చెప్పడం. ప్రతిసారి గురువు గారు రాజయోగం అంటున్నారు, నాకు ఎలా ఉంది రాజయోగం వస్తుందన్నమాట, అయితే నేను కూర్చుంటాను, నాకు రాజయోగం వస్తుందో లేదో చూస్తాను. అది రాదు, మీరు చూసినా ఎలా వస్తుంది? కష్టపడితేనే ఆ గ్రహాల యొక్క యాక్టివిటీ మన మీద పడుతుంది. కాబట్టి కష్టపడండి, మంచి ఫలితాలు పొందండి. ఇక ఎవరికైతే ఒక గ్రహము వారి యొక్క స్వక్షేత్రంలో ఉండి ఆ నక్షత్రాధిపతులు కేంద్రాల్లో కాకుండా దుస్థానాల్లో ఉండి వాళ్ళు ఇబ్బందులు పడతారు. దుస్థానాల్లో ఉన్నప్పుడు అంటే నాలుగు ఏడు పది స్థానాలు కాకుండా గ్రహం నుంచి షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉన్నప్పుడు, ఓకేనా, షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉన్నప్పుడు అది దాని యొక్క కారక స్థానం కాకపోతే, ఇప్పుడు కుజుడు ఉన్నాడు షష్టమ స్థానంలో ఉంటే మంచిదే, ఫైన్. అలా కాకుండా గురువు ఉన్నప్పుడు షష్టమ స్థానంలో ఉందనుకోండి, గురువుకి అది కేంద్రం అవ్వలేదు, గురువు యొక్క కారక స్థానం అవ్వలేదు, అక్కడ నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను, ఓకేనా? ఏదైనా ఒక గ్రహం స్వక్షేత్రంలో ఉన్నప్పుడు అందులో ఉన్న నక్షత్రాలు ఆ అధిపతులు ఆ గ్రహానికి కేంద్రాల్లో కాకుండా ఆ గ్రహం యొక్క కారకా స్థానాల్లో కాకుండా దుస్థానాల్లో ఉన్నట్లయితే నెగిటివ్ రిజల్ట్స్ వస్తుంటే, ఆ దశలు జరుగుతూ ఏమైనా నెగిటివ్ రిజల్ట్స్ వస్తుంటే, నెగిటివ్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయంటే అండి ఆ దశలు జరుగుతున్నప్పుడు వస్తాయి. జరుగుతుంటే వాళ్ళకి ఏమైనా నెగిటివ్ రిజల్ట్స్ వస్తుంటే ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా బలమైన పరిహారం అండి. ఇది చేసుకుంటూ ఉండాలి మీరు. వీళ్ళు యథాశక్తిగా ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేసుకుని నిత్య దీపారాధన చేసేసుకుంటారండి. చేసుకుని వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలండి. వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ ఆలయంలో మీరు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. లేదు మీకు శక్తి ఉంది యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు అంటే పరిగెట్టేయడం కాదు, దీని గురించి చాలా పెద్ద స్టోరీ చెప్పాలి, నేను చూశాను కల్లారా. ప్రదక్షిణలు ఏదో కార్డు ఇస్తున్నారండి, టిక్కు పెడుతున్నారు, ఒకటి రెండు మూడు నూట ఎనిమిది ఉంటాయి, అందులో నూట ఎనిమిది టిక్కు పెడుతున్నారు. ఎలా అంటే రన్నింగ్ రేస్ అనమాట వాళ్ళకి. ఆ రన్నింగ్ రేస్ ఎలా ఉందంటే నేను ఫస్టా నువ్వు ఫస్టా, దానివల్ల అసలు అసలు ఉపయోగమే లేదు. ప్రదక్షిణ అంటే ఏంటి? భక్తితో శ్రద్ధతో మూడు ప్రదక్షిణలు చేసినా శ్రద్ధగా అడుగులో అడుగు వేసుకుంటూ చెయ్యాలి, అది ప్రదక్షిణ అంటే. ఏక రన్నింగ్ రేస్ ఏదో మేము ఒలింపిక్స్కి వెళ్తున్నాం అన్నట్టు రన్నింగ్ రేస్లో పరిగెడుతున్నారు. నేను కళ్ళారా చూసి నేను ఆశ్చర్యపోయి నవ్వుకున్నాను అప్పుడు.
కాబట్టి ప్రదక్షిణ చాలా జాగ్రత్తగా చేయాలండి, ఫలితాలు అప్పుడే కలుగుతాయి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. మీకు శక్తి సరిపోతుందంటే యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి. చేసి అక్కడ ఆలయం దగ్గరే దర్శనం చేసేసుకుని కూర్చుని వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకోవాలండి. వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకోవాలి. అక్కడ ఏ దశ జరుగుతున్నా సరే ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. ఇలా ఎన్ని రోజులు చెయ్యాలండి అంటే కనుక నలభై ఒక్క రోజులు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ ఇవ్వండి. ఈ నలభై ఒక్క రోజుల్లో కొంతమంది గ్యాప్ వస్తుంది. వరుస నలభై ఒక్క రోజులు అంటే అవ్వదు కదా. స్త్రీలకైతే ముందే గ్యాప్ రావడం జరుగుతూ ఉంటుంది, కంగారు పడక్కర్లేదు. గ్యాప్ వచ్చినా మళ్ళీ కంటిన్యూ చేసుకోండి. నలభై ఒక్కటి అయిపోయాక మీరు కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఎంత గ్యాప్ ఇవ్వాలి అంటే ఒక నెల రోజులైనా రెండు నెలలైనా గ్యాప్ ఇవ్వండి. మళ్ళీ నలభై ఒక్క రోజులు చేయండి. మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, ఒక రెండు నెలలు గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ నలభై ఒక్క రోజులు చేయండి. ఇలా ఐదు సార్లు చేయాలండి. చేస్తే మీకు ఆ దశల్లో నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మంచి ధనయోగాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.